బుల్స్. పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం వారి జూనియర్స్ గిత్తలు రావడం జరిగిందండి. నిన్న జరిగినటువంటి కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించారండి భీష్మ బలరాం. భీష్మ బలరాం అండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి గిత్తలు. గిత్త పేరు ఏం పేరన్నా? కమరం భీమ్ అండి గిత్త పేరు. జూనియర్స్ విభాగం గిత్త. గిత్త పేరు కాలభైరవ అండి. ఈ రెండు జూనియర్స్ విభాగంలో ఈరోజు పాల్గొంటున్నాయండి. మరి ఈరోజు ఈ కారంపూడి గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ అండి. అవేనండి PSKY and PSC వాళ్ళండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. అవునన్నా, వాళ్ళవేనన్నా ఇవి. బుల్స్ ఆఫ్ ఆంధ్రన్న, హాయ్ అన్న. ఓకే ఓకే అన్న.
ఊరికి పోతానంటే రాత్రి కావాలన్నా చేసి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జతను మేము వస్తానండి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే ఓకే అన్న. PSK and PSC bulls. మరి ఈరోజు ఈ జూనియర్స్ భాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రమే కామెంట్ చేయండి అండి. కాలభైరవ. పత్తిపాడు గ్రామంలో జూనియర్స్ విభాగంలో ఫస్ట్ అండి ఈ జత. మరి ఈరోజు ఈ కారంపూడి గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.